హాయ్ అండి అందరికీ. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న రైతు బజార్. ఈ రైతు బజార్కి మేము వారంకి ఒకసారి వచ్చి ఇలా కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కొనేసుకుంటాం. మన బయటికంటే ఇక్కడ తక్కువకి దొరుకుతాయి అన్నమాట. బయట అరవై ఉంటే ఇక్కడ ముప్పై ఉంటాయి కిలో. ఇది రైతు బజార్ కనుక మనకి సగం రేటుకే వస్తాయి అన్నీ. బరబాటి ముప్పై రూపాయలంట కిలో. బరబాటి తీసుకున్నా. అలాగే పచ్చెనంకాయలు ఉన్నాయి చూసారా, పచ్చెనంకాయలు కేజీలు లెక్కిస్తున్నారు. అంటే కిలో శనగకాయలు అరవై రూపాయలంట. అలాగే ఆకుకూరలు తీసుకున్న పుదీనా, కొత్తిమీర, పాలకూర, తోటకూర, ఇంకా గోంగూర, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతాయి ఆకుకూరలు. కొత్తిమీర వారంకి ఇలా సరిపడా కొత్తిమీర అవి కూడా తీసుకున్నా. ఇటు సైడ్ చూసారా, స్వీట్ కార్ను, పచ్చిమిరపకాయ అన్నీ మనకి ఒకే దగ్గర ఉంటాయి. రేటు కూడా తక్కువ ఉంటాయి, సగం రేటుకే వస్తాయి. ఇక చింతపండు చూసారా, కిలో చింతపండు ఎంత అంటే నూట నలభై అంట. అది పిక్క తీసి ఉందన్నమాట. మేము కానీ మేము ఇక్కడ ఎప్పుడు కొనం చింతపండు, మా ఊరి నుంచి తెచ్చుకుంటాం. అక్కడ మా ఊర్లో అయితే కిలో చింతపండు యాభై రూపాయలకి దొరుకుద్ది. మా పిన్ని తీసుకొస్తారు ఇప్పుడు మాకు చింతపండు సంవత్సరం సరిపడా. ఇక ఇక్కడ వాటర్ మిలన్, కర్బూజా, బప్పడం పళ్ళు ఉంటే అవి కూడా తీసుకున్నాం. ఇక అన్నీ కొండం అయిపోయాయి. ఇక ఇంటికైతే వచ్చేసాం. ఇగోండి ఇంటికి రాగానే ఇవన్నీ తీసి, ఈ బప్పడం పండు ఇవన్నీ తీసి సర్దేసుకుంటున్నా. ఎందుకంటే మనం రాగానే కొన్ని సర్దేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. కరివేపాకు ఇలాంటివి మనం బయట పెట్టేసుకుంటే కొంచెం తడిలా ఉంటే ఆరుతాయి కదా ప్యాన్ వేసి వదిలిస్తే. అలాగే నేను కొత్తిమీర, పుదీనా, పాలకూర ఇవన్నీ కూడా తీసి ఒక గంట సేపు బయట ఉంచిస్తే మనకు ఆ తడి ఉండేది అంతా పోతుంది. అప్పుడు మనము శుభ్రంగా నీట్ చేసుకున్నాక డబ్బాలు వేసుకుంటే మనకి టెన్ డేస్ అయినా పోకుండా అలా ఉంటాయి. మష్రూమ్ కూడా తీసుకున్నా, ఈరోజు మష్రూమ్ కర్రీ వండేసుకుంటా. ఈ మష్రూమ్ యాభై రూపాయలు. ఇలా మేము వారానికి సరిపడా కూరగాయలన్నీ ఒకసారి తెచ్చుకొని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటామండి. మళ్ళీ వారం వరకు ఏం కొనుక్కోవలసిన అవసరం ఉండదు. ఒకసారి ఆనపకాయ, బీట్రూట్, క్యారెట్, ఇంకా టమాటా, పచ్చిమిర్చి ఇలా అన్నీ తెచ్చుకుంటా. ఆకుకూరలు, జాంకాయలు. ఇంకా బయట ఫ్రూట్స్ అవి అయితే మా ఇంటి దగ్గరలో దొరుకుతాయి. కానీ ఆకుకూరలు అవి అయితే అన్నీ కూరగాయలన్నీ మేము బజార్ నుంచే తెచ్చుకుంటాం, రైతు బజార్ నుంచే. స్వీట్ కార్న్ కూడా తెచ్చుకున్నాం. సాయంత్రం టైం తినడానికి బాగుంటాయి కదా స్వీట్గా. మరి మీరు కూడా రైతు బజార్కి వెళ్ళి తెచ్చుకుంటారా? మా ఇంటి దగ్గరలో ఉన్న రైతు బజార్కి అయితే మేము వెళ్ళి ఇలా వారం వారం తెచ్చి ఇలాగ ఉంచుకుంటామండి. మళ్ళీ వారం రోజుల వరకు ఇంకా ఏం కొనే పని ఉండదు మాకు.
అంతే అండి నా వీడియో. నా వీడియోని చూసి లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక అంతే, అన్నీ తీసుకొని సర్దిసుకుంటా. ఈలోపు వంట కూడా చేయాలి కదా, తిన దాటిపోయింది. మొత్తం ఇలా తీసుకొని ఉంచుకుంటే తర్వాత కవర్లో వేసుకోవచ్చని నేను ఇలా తీసుకున్నా. అంతే friends, okay, bye bye. Bye అండి అందరికీ.